అంబేద్కర్ ఒక్క మాలమాదిగలకే నాయకుడు కాదు. కమ్మకి, కాపుకి, రెడ్డికి, ఎట్టికి, యానాదికి, హిందువుకి, ముస్లింకి, క్రైస్తవుడికి, మనసున్న ప్రతి వారికి నాయకుడు అంబేద్కర్. భారతదేశానికే నాయకుడు. అలాంటి గొప్ప నాయకుణ్ణి కులం రంగు పులిమి దళితులకు మాత్రమే పరిమితం చేశారు. Shame, shame on your part, shame on our democracy, shame on our constitutional policy. Ambedkar కి చెప్పుల దండ వేయటానికి దళిత రాజ్య స్థాపనకి ఏమిటా సంబంధం? రే రే రే, నువ్వు ఎవరు అని అడిగితే నేను కమ్మని, నేను రెడ్డని, నేను మాలని, నేను బ్రాహ్మణుని చెప్తున్నాడే గాని నేను మనిషిని మనిషినని ఒక్కడనే చెప్తున్నాడా? చెప్పొద్దురా. క్యాస్ట్ ఫీలింగ్ తో కొట్టుకుని చావండి. కులాల వారిగా విడిపోయి మతాల వారిగా పొడుచుకుని కమ్మ జిల్లా అని, రెడ్డి మండలం అని, మాల రాష్ట్రం అని గాంధీ గారిని ముక్కలు చేసినట్టే దేశాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసేయండి. సిగ్గొదిలి, శరం వదిలి, నీతొదిలి, జాతి వదిలి, మంచి వదిలి, మనసు వదిలి నరుక్కోండి, పొడుచుకోండి.
కళ్ళు రెండు పొడుచుకున్న జాతి కథ.